టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే అరవింద్ బాబు మాట్లాడుతూ ఇరవై సంవత్సరాల తర్వాత టీడీపీ అభ్యర్థిగా నన్ను గెలిపించిన నాయకులకు కార్యకర్తలకు ప్రజలకి ముఖ్యంగా మీడియాకి ధన్యవాదాలు తెలియజేశారు అలాగే నర్సరాపేట పట్టణాభివృద్ధి కోసం సేకుడిగా పనిచేస్తానని అన్నారు అన్యాయం అక్రమాలు వ్యాపారస్తులను ఇబ్బందులను గురిచేసే వారిని ఉపేక్షించేది లేదని ఈ సందర్భంగా గుర్తు చేశారు ఇటువంటి కార్యక్రమంలో మరి ముందు దృష్టి పెట్టడం జరిగింది నర్సాపేట్ పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దాలి ఏదైనా అవినీతి దుర్మార్గాలు ఆక్రమణ లేని సమాజానికి మార్చాలని చెప్పి జయంతో ముందుకు రావడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకొని ఈ నర్సాపేట్ అసెంబ్లీ సెగ్మెంట్ అభివృద్ధి చేయాలని జయంతో ముందుకెళ్తూ ఉన్నాను అదేవిధంగా ఒకటే జయం నర్సాపేటలో ఉన్న కిరాయి గుండాలు కానీ గుట్కా మధ్యాహ్నం కానీ గంజాయి పేకాట కోడి పందాలు ఇట్లాంటివి కూడా ఎక్కడ లేకుండా ఉక్కుపాదం మోపని పోలీసు అధికారులకి మరి చెప్పడం జరిగింది పోలీసు వ్యవస్థ లా అండ్ ఆర్డర్ పూర్తిగా స్వేచ్ఛ ఇవ్వడం జరిగింది ఎక్కడ మరి ఇటువంటి జూదాలు కానీ ఇట్లా జరుగుతుంటే మాత్రం ఉక్కుపాదం మోపని చెప్పడం జరిగింది ఎందుకంటే ఎక్కడైతే ఆడపిల్లలు ఇబ్బంది పెడుతున్నారో కిరాయి గుండాలు కానీ గంజాయి మత్తులో వాళ్ళందరినీ కూడా ఎక్కడ కూడా క్షమా క్షమించకుండా వాళ్ళ మీద ఉక్కుపాదం మోపని పోలీసు అధికారులు చెప్పడం జరిగింది అదేవిధంగా మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఇంకెవరైనా కానీ కిరాయి గుండాలు కానీ రౌడీ చీటర్లు కానీ ఎవరైనా వ్యాపారస్తులు కానీ ఎవరైనా ఇబ్బంది పెట్టి వేధిస్తుంటే నా దృష్టి తెమ్మరమని చెప్పాను ఎవరైనా కానీ వ్యాపారస్తుల తోలికి వెళ్ళినప్పుడు కానీ ఉంటే కనుక వాళ్ళ మీద క్షమించకుండా కేసు మోపని నమోదు చేయమని కూడా పోలీస్ వ్యవస్థ చెప్పడం జరిగింది ఎందుకంటే ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి స్వేచ్ఛగా బతకాలి అందుకని అక్రమంగా ఎవరిని వేయించడం మంచి పద్ధతి కాదని చెప్పడం జరిగింది అదేవిధంగా ఒకటే కోరుకునేది ఇవాళ నర్సాపేట అసెంబ్లీ సెగ్మెంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉండాలి కిరాయి గుండాలు లేకుండా ఉండాలి గుట్కా గుట్టకాని గంజాయి మజ్జిట్లాంటివి లేకుండా ఉక్కుపాదం మోపాలి అదేవిధంగా అక్రమంగా ఎవరైనా ఆస్తులు ఆక్రమించాలనుకుంటే కనుక దాన్ని క్షమించకుండా పోలీస్ వ్యవస్థ పనిచేయాలి అదేవిధంగా కొంతమంది వ్యాపారస్తులు కానీ కిరాయి గుండాలు మద్యం షాపుల మీద బార్ అండ్ డస్టార్ట్ మీద పడి వాటిని దోచుకుందామని అక్రమంగా వాడిని భయపెట్టి వాళ్ళని ఖాళీ చేయిద్దామని కానీ ప్రయత్నం చేస్తే ప్రభుత్వం ఊరుకోదు చట్టపరమైన చర్యలు తీసుకుంటారు ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి అది తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు ఈ సమాజంలోని వ్యక్తులు ఏమైనా బలమైన వ్యక్తులు ఎవరైనా కావచ్చు ఎవరిని కూడా వదిలిపెట్టేది లేదు వాళ్ళ మీద చట్టం తని పని తాను చేసుకుపోతుంది చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాల మేరకు తప్పనిసరిగా ఇటువంటి చర్యలు కనుక జరిగితే పట్టణంలో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం మేము ఏ పని చేయాలో ఆ పనికి తప్పనిసరిగా చేస్తాను అమలు పరుస్తాను అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఎవరైతే మీడియా మీద దాడి చేశారో అదే వ్యాపారస్తు మీద దాడి చేశారో అదేవిధంగా ఆడపిల్లల మీద దాడి చేస్తారు వాళ్ళందరి మీద కూడా కఠినమైన చర్యలు తీసుకుంటాము చట్టపరంగా చర్యలు తీసుకుంటామని ఈ మీడియా మాకు తెలియజేస్తున్నాము నేను ఈ మూడు నెలలు మౌనంగా ఎందుకున్నానంటే ముందు పనిచేయాలి టౌన్లో మన అక్ష పట్టణంలో మన మన మార్కు కనపడాలి ఇటువంటి కార్యక్రమాల్లో పట్టణాన్ని తీర్చిదిద్దడం జరిగింది మరి ఇటువంటి కార్యక్రమంలో ఎక్కడ కూడా అసాంఘిక చర్యలు జరగకుండా సరైన చర్యలు తీసుకోమని పోలీసు వారికి మరి చెప్పడం జరిగింది ఇక్కడ కలెక్టర్ గారు ఉన్నారు ఇక్కడ ఎస్పీ గారు ఉన్నారు అదేవిధంగా ఇవాళ మీరు చూస్తే తెలంగాణలో పూర్తిగా హైడ్రాని సమిష్టిగా ఎక్కడైతే అక్రమణకు గురైన స్థలాలు ఉన్నాయో అక్రమ లేఅవుట్లు ఉన్నాయో ఎల్పీకి పర్మిషన్ లేకుండా డిటీసీపీ అప్రూవల్ లేకుండా ఏదైతే మరి అక్రమ లేఅవుట్లు వేస్తున్నారు వీటన్నిటి మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటారు అదేవిధంగా ఇవాళ చూస్తే నర్సావడ పట్టణంలో దాదాపు యాభై ఆరు లేఅవుట్లు కనీసం ఎల్పీలు డీటీసీ డీటీసీ పర్మిషన్ లేకుండా మరి అక్రమంగా లేఅవుట్ వేయడం జరిగింది అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో ఏదైతే ఎక్స్ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కానీ వాళ్ళ అనుచరు వర్గం కూడా రెండు వందల అరవై ఎకరాలు ఒకరి దగ్గర వెంచర్ వేసినప్పుడు దాంట్లో నలభై ఆరు ఎకరాలు గవర్నమెంట్ భూమిని బయట తీయటం జరిగింది దాని మీద కోర్టు కూడా వెళ్ళడం జరిగింది తప్పనిసరిగా ఇటువంటి మరి గవర్నమెంట్ భూములు కనుక ఆక్రమించుకున్న లేఅవుట్లు ఏదైతే ఉన్నాయో వాళ్ళకి నోటీసులు పంపిస్తాము చట్టపరంగా వారి మీద చర్యలు తీసుకుంటాము గవర్నమెంట్ భూములు ఏముంటే కనుక తప్పనిసరి దాన్ని ఆక్రమించుకొని పేద ప్రజలకు అందజేయడానికి మరి కలెక్టర్ గారికి ఎంఆర్ఓ గారి ఆదివారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది ఇటువంటి అక్రమంగా గవర్నమెంట్ భూములు ఆక్రమించుకొని అదేవిధంగా వాగు భూములు ఆక్రమించుకొని ఎవరైతే లేఅవుట్ చేసి వ్యాపారాలు చేస్తున్నారో వాళ్ళ మీద నోటీసులు పంపిస్తాము చట్టపరంగా మరి చర్యలు తీసుకుంటామని చెప్పి మీడియా మొక్కలు తెలియజేస్తున్నాము అదేవిధంగా జగనన్న కాలనీ ఉప్పలపాడు దగ్గర కాలనీ చుట్టుపక్కల దాదాపు నూట ఇరవై ఎకరాలు స్థలాన్ని వాగు భూముని పోరంపోకని ఆక్రమించుకొని సెంటు రెండు లక్షలు కమ్ముకోవడం జరిగింది వాటి మీద కూడా నోటీసులు ఇస్తాము ఎవరైతే దీనికి ఆక్రమణకు పాల్పడ్డారో వాళ్ళ మీద సరైన చర్యలు తీసుకుంటాము చట్టపరంగా చర్యలు తీసుకొని వాళ్ళని శిక్షిస్తామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము నర్సాపేట ఎమ్మెల్యే అరవింద్ బాబు గారు నేను ఒకటే మీడియా మిత్రులు తెలియజేస్తున్నాను అవినీతి దుర్మార్గ పరిపాలన అక్రమాస్తులు కూడా పెట్టుకోవడం ఇట్లాంటి పనులు ఎక్కడ చేయడానికి వీల్లేదు ఎవరైతే దీనికి పాల్పడుతున్నారో అసాంఘిక చర్యలకు వాళ్ళందరి మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకోమని నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు అదేవిధంగా నారా లోకేష్ బాబు గారు పవన్ కళ్యాణ్ గారి మేరకు చట్టపరమైన చర్యలు తీసుకుంటాము ఈ సమాజంలో ఎవరైనా కానీ శాంతిగా బతకాలి అదేవిధంగా అందరూ కూడా ఎవరు వ్యాపారాలు చేసుకోవాలి ఎవరు పనులు చేసుకోవాలి ఇతరుల ఆస్తుల జోలికి కానీ ఇతరుల వ్యాపార జోలి పోవడానికి వీలు లేకుండా ఈ చట్టాన్ని తీసుకొచ్చాం కాబట్టి ఎవరు కూడా దీన్ని నుంచి ముందుకు వెళ్ళడానికి వీలు లేదని చెప్పి నరసాపాటి ఎమ్మెల్యేగా మీ అరవింద్ బాబు మీడియా బాబుతో తెలియజేస్తున్నాము అదేవిధంగా మనం అందరం కూడా ఈ నర్సాపాటి పట్టణాన్ని మనకి ఎంతో గౌరవించి నా మీద నమ్మకం ఉంచి మరి ఇరవై వేల మెజార్టీ గెలిపించినందుకు ప్రజలందరూ కూడా రుణపడి ఉంటాను అదేదో వాళ్ళకి వాళ్ళకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఐదేళ్లుగా మీకు సేవకులాగా పనిచేస్తా అని చెప్పి మీడియా ముఖ్యంగా తెలియజేస్తూ ఒకటే గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా ప్రతిపక్ష నేతలు ఉంటే కనుక వాళ్ళందరూ కూడా నర్సాపేట అభివృద్ధిలో పాల్పంచుకోండి అందరం కూడా కలిసి పనిచేసి రాజకీయాలకు అతీతంగా నర్సాపేట పట్టణాన్ని అభివృద్ధి చేసుకుందామని చెప్పి మీడియా ముఖ్యంగా తెలియజేస్తూ మరొకసారి నాకు ఐదేళ్లుగా అండగా ఉన్న మీడియా మిత్రులకి నర్సాపేట పట్టణ ప్రజలకు ఉమ్మడి కూటమికి నేను direto somente namaste